సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుండం సేవా ట్రస్ట్ భరోసా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు 4వ ఆదివారం 25 మంది నిరుపేద రెడ్డి బంధువులకు నెలకు సరిపడా ఫలసరుకులను ఏప్రిల్ 27వ తేదీన అందజేశారు. ఈ కార్యక్రమంలో 1వ పట్టణ అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి దాతృత్వంతో ఇంత మంచి కార్యక్రమం జరుగుతుందని వారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజేంద్రారెడ్డి మాట్లాడుతూ గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి రాధమ్మల దయాగుణం, పర్యావరణం పట్ల వారికి శ్రద్ధ, విద్య వైద్యానికి అందించే సహాయం మరువరానిదని, నిరుపేదలైన 25 మందికి ప్రతి నెల ఫలసరుకులు అందించడం చాలా సంతోషించదగ్గ విషయమని వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు రెడ్డి, కృష్ణారెడ్డి, కిషోర్ రెడ్డి, ఎం జైపాల్ రెడ్డి, వెంకట రామిరెడ్డి, హరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సల్లా విజయం, రత్నం విజయమ్మ, వేణుపాక శంకర్ రెడ్డి, కోడూరు రమణమ్మ, రెడ్డి భాస్కర్ రెడ్డి.
అన్న దగ్గరికి వెళ్ళన్నా.
రండి. ఇంద్ర ప్రభాకర్ రెడ్డి, ఏలురెడ్డి సుధాకర్ రెడ్డి, వెంకురెడ్డి, నందూరి కృష్ణవేణమ్మ, కేసర్ల చెంగమ్మ, రోజు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గున్నం సేవా ట్రస్ట్ భరోసా గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి గారు రాధమ్మల దాతృత్వంతో మనకి అడిగిన వెంటనే 25 మంది రెడ్డి బంధువులకి వాళ్ళు నాలుగో ఆదివారం క్రమం తప్పకుండా మనకి ఇది అందజేయడం చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు విద్య, వైద్యము, ఆధ్యాత్మికత వీటన్నిటితో పాటు ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పారిశుద్ధ్యం అయితేమి, స్ట్రీట్ లైట్స్ అయితేమి, పచ్చదనం పరిశుభ్రత అయితేమి, స్కూల్స్ డెవలప్మెంట్ అయితేమి, అదేవిధంగా హెల్త్ అవేర్నెస్, వీటన్నిటి మీద సంఘానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా చదువుకునే వాళ్ళకి వాళ్ళు ఇచ్చేటటువంటి, వాళ్ళు చూపించే శ్రద్ధ, ఒక ఎవరైనా సరే గొప్ప స్థాయికి ఎదగాల, చదువు ద్వారానే ఉన్నతిని సాధించగలుగుతారని చెప్పి ఆకాంక్షించేటటువంటి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మాకు సహాయ సహకారాలు ఇప్పుడు అందించేటటువంటి బత్తల రవీంద్ర రెడ్డి అన్న సహకారంతో మొదన్న, అదేవిధంగా రాధమ్మల యొక్క దాతృత్వంతో క్రమం తప్పకుండా గూడూరులోని సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళకి హృదయపూర్వకంగా సంస్థ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా ఎండాకాలంలో వేసవి తాపం ఎక్కువగా ఉంది కాబట్టి చెట్లని వీలైనంత వరకు పెంచాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి మరొకసారి మధుసూదన్ రెడ్డి గారికి, రాధమ్మలకి సంస్థ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరపున మన గున్నం సేవా ట్రస్ట్ మన ఆధ్వర్యంలో ఫల సరుకులు పంపిణీ కార్యక్రమం 25 మందికి జరుగుతుంది. ప్రతి నెల వాళ్ళు దాతృత్వంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి సింహపురి రెడ్డి సంక్షేమ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన రెడ్డి బంధువులందరికీ, రెడ్డి సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.